అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ యొక్క మాటలో తెలుసుకుందాం. జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏమిటో తెలుసా? అది ఎదుటివారి హృదయంలో మనం సంపాదించుకునే చోటు. కాదంటారా? ఇది నిజమే కదా. జ్ఞాపకాలు కత్తి కంటే కూడా చాలా ప్రమాదకరమైనవి. కత్తి మనిషిని ఒక్కసారే చంపుతుంది, కానీ జ్ఞాపకాలు మాత్రం మనిషిని ప్రతి క్షణం పొడిచి పొడిచి చంపుతూనే ఉంటాయి. అందనంత వరకు అన్నీ అందంగానే కనిపిస్తాయి, కానీ అందిన తర్వాత అవి అందమైనవి కూడా అలసైపోతాయి, భారమైపోతాయి, నచ్చకుండా పోతాయి. అది మనిషి అయినా లేక వస్తువైనా. అనుక్షణం ద్వేషించుకుంటూ కలుషితమైన మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించటం కంటే కూడా నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఒంటరిగా ప్రశాంతంగా జీవించటం ఎంతో మంచిది. జీవితంలో కాస్తంతైనా మనశ్శాంతి దొరుకుతుంది. కొందరు వ్యక్తులు తాము చేసిన తప్పులను ఆస్తి పత్రాల్లాగా భద్రంగా తాళం వేసి దాచిపెట్టుకుంటారు. కానీ ఇతరులు చేసిన తప్పులను మాత్రం ప్రచార పత్రంలా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది అస్సలు సహించని విషయం. ఇది ఒక రకంగా విచిత్రమైంది కూడా. నిన్నటి రోజు బాగా లేకపోయినా నేడు పర్వాలేదు అన్నా, రేపు బాగుండాలి అన్నా అది మనం చేసే పనులపైనే ఆధారపడి ఉంటుంది. కొన్ని భయాలు, అలాగే కొన్ని బాధలు చెప్పుకోలేము, అలాగే తట్టుకోలేము. జీవితాంతం వాటిని భరించాల్సిందే, భరించక తప్పదు. తనను తాను తెలుసుకున్న వాడికి భగవంతుడు ఎవరో కూడా తెలవాల్సిన అవసరం లేదు, తెలపాల్సిన అవసరం అంతకన్నా లేదు. గొప్ప స్థాయికి చేరుకున్న వాళ్ళందరూ కూడా అక్షరానికి తలవంచిన వారే. భూమిపై దేనికంటే గొప్పది మరేదీ లేదు. మంచితనం అంటే వృక్షం లాంటిది కదా. ఎందుకంటే ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా అది మంచి ఫలాలని, మంచి వాతావరణాన్ని ఇస్తుంది. అంతేకాని మంచివాడికంటే తీయటి ఫలాలను, అలాగే చెడ్డవాటికి చేదు ఫలాలను ఇవ్వదు. అందరికీ సమానంగా పంచుతుంది. ముందు నిన్ను నువ్వు అనుసరించుకో, ఆ తరువాత ఈ ప్రపంచమే నిన్ను అనుసరించేలా నువ్వు మార్చుకో.
మనం ఎలా ఉన్నామో మన ఈ సమాజం చెప్తూ ఉంటుంది. కానీ మనం ఎలా ఉండాలో ఒక్క ఏకాంతం మాత్రమే చెబుతుంది. మీతో మీరు మాట్లాడుకోండి, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ముందు మీకు మీరు సరైన సమయం ఇచ్చుకోండి. అప్పుడే ఎదుటి వారి తప్పుల్ని ఎత్తి చూపటం కాదు, ముందు నీ తప్పులను నువ్వు తెలుసుకోవాలి. వాటిని తెలుసుకొని సవరించుకున్నప్పుడే ఉన్నతంగా ఎదుగుతావు. ఒక్క అబద్ధం వల్ల కోల్పోయిన నమ్మకం వెయ్యి నిజాలు చెప్పినా రాదు. గుర్తుంచుకొని నడుచుకోవాలి. మనం నీతిగా సంపాదించే డబ్బు కంటే అవినీతిగా సంపాదించే డబ్బు కోసమే ఎక్కువ మానసికంగా కష్టపడాల్సి ఉంటుంది. నేర్చుకోవడం అలాగే ఓర్చుకోవడం ఈ రెండు కూడా చాలా గొప్పవి. మీ అలవాట్లయితే మిమ్మల్ని ఆపేవారే ఉండరు. దొరకదని తెలిసినా కూడా వెతకడం ఎలాగో అలాగే ఇష్టం లేని చోట బ్రతకడం, ఈ రెండు కూడా కష్టమైన విషయాలే. ఆకలి గొప్పదా లేక ఆలోచన గొప్పదా అంటే ఆకలిని పారద్రోలే ఆలోచన చాలా గొప్పదే. నచ్చని క్షణాలు జీవితంలో చాలా వస్తూ ఉంటాయి. కానీ మోసపోయామనో లేదా అలాగే కోల్పోయామనో మధ్యలో వదిలేయకూడదు దేన్నైనా. తోటి ప్రయాణికుడు నచ్చకుంటే వాహనం నుండి దూకేస్తామా? దూకం కదా. అలాగే గొడుగు రంగు నచ్చకుంటే వర్షంలో తడుస్తూ వెళ్తామా? వెళ్ళం కదా. ఏదైనా సరే గమ్యం చేరుకోవాల్సిందే. మన ప్రయాణమే మన కథ. మధ్యలో వచ్చేవన్నీ ప్రకటనలు మాత్రమే అని గుర్తుంచుకోండి. జీవితం అనేది ఎప్పుడు కూడా సునాయాన సునాయాసనంగా సాగిపోదు. అప్పుడప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి, అలాగే అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాగని సమస్యలే ముగింపు కాదు. సమస్యల నుండి మనకు సమాధానం తప్పక దొరుకుతుంది. అలాగే వాటి వల్ల అనుభవం కూడా, ఆ తరువాత ఖచ్చితంగా గొప్ప జీవితం కూడా దక్కుతుంది. సమస్యల నుండే ఇవన్నీ కూడా వస్తాయి. మనిషి తనలో ఉన్న శక్తి శక్తి సామర్థ్యాలను స్వయంగా తనకు తానే తెలుసుకోవాలి. అప్పుడే ఎటువంటి ప్రశంసలకు పొంగిపోని, అలాగే వచ్చే విమర్శలకు పొ కృంగిపోకుండా సమతాస్థితి అలవాటవుతుంది.
ఈ జనాలకు మనం ఎలా ఉన్నా కూడా కష్టమే. అదేంటో మరి, మనం బాగుంటే ఓర్చుకోలేరు, కుళ్ళుకొని ఏడుస్తారు. చెడిపోతే చెవిలు కొరుక్కుంటారు, ఊరంతా చాటింపు చేస్తారు. వారికి అదేం ఆనందమో కదా, విచిత్రం కదా. ఇలాగే ఉన్నారు ఇప్పుడు మనుషులు. ఉన్నది చాలు అనుకుంటే దొరికేది సుఖం, లేనిది కావాలి అనుకుంటే మిగిలేది దుఃఖం. జీవితం అలాగే గడియారం, ఈ రెండూ కూడా ఒక్కటే. ఎవరి కోసమో ఎందుకోసమో ఆగవు. ఎందుకంటే వేగంగా పరిగెత్తే ఒకే చోట ఆగిపోయినా ప్రయోజనం ఉండదు. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, అలాగే పనికిరాని ఆలోచనలు మన మనసుకు బరువు. ఇతరులు సొమ్ము ఆశించేవారు ఎప్పుడు కూడా ఈ భూమికి బరువు భారం కాదంటారా? ప్రతి అవకాశంలో నిరాశావాది కష్టాల్ని చూడగలిగితే ప్రతి కష్టంలోనూ ఆశావాది ఒక అవకాశాన్ని చూస్తాడు. ఏ పనినైనా సరే కష్టపడితేనే పూర్తవుతుందని తెలుసుకోండి. కలలు కంటూ కూర్చుంటే కలలుగానే మిగిలిపోతాయి, అనువంతైనా ముందుకు సాగదు. సింహం నోరు తెరుచుకొని కూర్చున్నంత మాత్రాన వన్యమృగాలు దాని నోటి దగ్గరకు వస్తాయా? రావు కదా. అలాగే అది కూడా. జీవితం అనేది ఒక నాటకం మిత్రమా. నటించడం రానప్పుడు ఇతరుల నాటకాలను చూస్తూ ఉండాల్సి వస్తుంది. మనసు ఎంతో సంచలమైనది. నచ్చిన పనిని చెయ్యమంటుంది, నచ్చని పనిని వద్దు అంటుంది. నీకు నచ్చినట్లు నువ్వు ఉండు అంటుంది, ఇంకొకరికి నచ్చేలా కూడా ఉండు అంటుంది. నిర్ణయం నువ్వే తీసుకోవాలి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటేనే నువ్వు సంతోషంగా ఉండగలవని గుర్తుంచుకో. అవసరాన్ని బట్టే మనుషులు ఎప్పుడైతే మనతో అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతూ ఉంటుంది. ఇలాగే ఉన్నారు మనుషులు మరి. దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం కాదు మిత్రమా. ప్రతి ఒక్కరి హృదయంలో ఉండే భక్తి, మానవత్వం, గౌరవం, అలాగే మర్యాద పరాయి వాళ్ళపై చూపిస్తూ ఉంటాం. చిరాకు అలాగే కోపం మన వాళ్ళపైన చూపిస్తూ ఉంటాం. ఎప్పుడో ఒకసారి వచ్చిపోయే వ్యక్తులు జీవితాంతం మనతో కలిసి ఉండే వ్యక్తుల కంటే గొప్పవారా చెప్పండి? కాస్త ఆలోచించండి మరి.
మీ యొక్క అపజయాలను, తప్పటడుగులను ఎప్పుడూ అనుకోకండి. అవి తప్పులు కావు. భవిష్యత్తులో మీరేం చేయకూడదో తెలిపే అనుభవ పాఠాలు అని తెలుసుకోండి. తమకు కష్టాలు వస్తే మంచివారికే వస్తాయి, కష్టాలు వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారు కదా. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమకి కష్టానికి కారణాలు తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని మాత్రం సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు, నిజమైన మానవత్వం ఉన్నవారు. ఇతరుల చెడు గుణాల గురించి చర్చిస్తూ కూర్చుంటే ఒరిగేది ఏమీ ఉండదు. ఇలా ఇతరుల చెడు గుణాల గురించి వారి గురించి తెలుసుకుంటూ ఉన్న మీ సమయాన్ని వృధా చేసుకుంటున్నారని తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇతరుల పలుకుల్లో, ఇతరుల మాటల్లో తలదూర్చవద్దు. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.